ఈ బస్సు వల్ల నష్టపోతున్న ఆటో డ్రైవర్, బస్సు వల్ల నష్టపోతున్న క్యాబ్ ఆటో డ్రైవర్లు ఆదుకోవాలి. ఈ బస్సు వల్ల నష్టపోతున్న ఆటో క్యాబ్ డ్రైవర్ ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాలి. ఫ్రీ బస్ వల్ల నష్టపోతున్న ఆటో క్యాబ్ డ్రైవర్కి ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాలి.
ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు చేస్తున్న నేపథ్యంలో ఆటో డ్రైవర్లు, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు జీవితాలు రోడ్డున పడతాయని, తమకు ప్రత్యామ్నాయం చూపించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో విజయనగరం కలెక్టరేట్ ఎదుట ఆందోళనకు దిగారు. లైసెన్స్ ఉన్న ప్రతి ఆటో డ్రైవర్ కు, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్ కు వాహనమిత్ర పదిహేను వేలు వేయాలని డిమాండ్ చేశారు.
ఆగస్టు పదిహేను తేదీ నుంచి ఈ రాష్ట్రంలో మహిళలందరికీ ఉచిత బస్సు పథకాన్ని అమలు చేస్తూ ఉంది. ఈ పథకం వలన నష్టపోతున్నటువంటి ఆటో డ్రైవర్లకి, మ్యాక్స్ క్యాబ్ డ్రైవర్లకి ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా యూనియన్ ఆధ్వర్యంలో ఆందోళన జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి డ్రైవర్కి వాహనమిత్ర పథకం కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం దాటింది. ఈ రోజు వరకు వాహనమిత్ర కోసం కనీసం ఒక మాట కూడా మాట్లాడడం లేదు. కాబట్టి ఈ రోజు వాహనమిత్రని లైసెన్స్ ఉన్న ప్రతి డ్రైవర్ కూడా అమలు చేయాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో పాటు గతంలో వైసీపీ ప్రభుత్వం జీవో నెంబర్ ఇరవై ఒకటిని తీసుకొచ్చింది. దీనివల్ల ఆటో డ్రైవర్లు, మ్యాక్స్ క్యాబ్ డ్రైవర్లు నష్టపోతున్నారు. మా ప్రభుత్వం వస్తే ఈ జీవోని రద్దు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు, మాట ఇచ్చారు. మరి ఆ హామీని, ఆ మాటని ఎందుకు అమలు చేయడం లేదని చెప్పేసి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఈ జీవో నెంబర్ ఇరవై ఒకటి ద్వారా విపరీతమైన ఫైన్లు, జరిమానాలు విధిస్తూ ఉన్నారు. రోజంతా కష్టపడితే కానీ వెయ్యి రూపాయలు రావడం లేదు. కేవలం ఫోటోతో విపరీతమైన ఫైన్లు వేస్తూ ఉన్నారు. ఆ డబ్బులంతా కూడా ఆ ఫైన్లకే కట్టి సరిపోతుంది. మరి ఆ కుటుంబం ఎలా బతకాలి, పిల్లలు ఎలా చదివించుకోవాలి? అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్ల పట్ల, క్యాబ్ డ్రైవర్ల పట్ల చాలా కష్టంగా వ్యవహరిస్తుంది. వెంటనే ఈ జీవోని రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో పాటు ఈ జిల్లాలో A T C centre, automatic test centre అని చెప్పేసి దరివిడి దగ్గర అచ్యుతాపురం దగ్గర ఏర్పాటు చేశారు. ఈ ప్రైవేట్ సెంటర్ ఈ ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్ని జలగల్ల పీడుతుంటుంది. ఏడు వందల యాభై రూపాయలు చలాన్ తీసిన తర్వాత విపరీతమైన ఫైన్లు వేస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే ఈ ప్రైవేట్ ఫిట్నెస్ సెంటర్ని రద్దు చేసి ఈ డ్రైవర్ అందరిని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటు ఎక్కడ పార్కింగ్ స్థలాలు లేవు. పార్కింగ్ స్థలాలు లేకపోవడం వల్ల ఎక్కడైనా మా బండి ఆపితే ఫోటోలు తీస్తూ ఉన్నారు, పోలీసులు వేధిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆటోలకి, మ్యాక్సీ క్యాబులకి ఈ రాష్ట్ర ప్రభుత్వం పార్కింగ్ స్థలాలు చూపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ మొత్తం సమస్యల మీద ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఈ విజయనగరం కలెక్టరేట్కి వచ్చాము, ఆందోళన చేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, మా సమస్య పరిష్కారం చేయాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా భవిష్యత్తులో పెద్ద ఎత్తున అవసరమైతే బంద్ కూడా వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా విజయనగరం జిల్లా ఆటో అండ్ మ్యాక్స్ క్యాబ్ డ్రైవర్ల పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు సురేష్.